శ్రీ గురువ్యమహ మహాగణావర శివాయ శ్రీ వాయువ శ్రీ దేవి నమ నేను మీ సోమేశ్వర శర్మ నాశం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలు తెలియజేస్తాను ఈ రాశి ఫలితాలు ఈ నెల పదిహేడో తారీఖు నుండి ఇరవై మూడో తారీఖు వరకు వర్తిస్తాయి ముందుగా గోచారం మిథునంలో గురుశుక్రుడు కర్కాటకంలో బుధుడు సింహంలో రవికేతువులు కన్యలో కుజుడు కుంభంలో రాహు మేనంలో శని అలాగే చంద్రుడు వృషభం మిథునం కరకారక రాశిలో సంచారం వృషిక రాశి వారికి వారం చాలా అనుకూలంగా ఉంది రాశి అధిపతి అష్టమాధిపతి అయిన కుజుడు ఏకాదశంలో వృత్తిలో రవి కేతువులు వ్యాపార పరంగా మీకు చక్కగా ఉన్న వృత్తిపరంగా మటుకి కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది ఒక రూపాయికి పది రూపాయలు ఖర్చు ఉంటుంది వచ్చిన ధనం ఎటు వెళ్ళిపోతుందో మనం సేవింగ్స్ చేద్దాం అనుకుంటాం లేదా ఒక ఇల్లు కానీ ఫ్లాట్ కానీ లేదా బంగారం కానీ కొనుగోలు చేద్దామనుకుంటాం కానీ అది మీరు దాస్తారు సంపాదిస్తారు కానీ ఖర్చు అయిపోతుంది అది ఎలా ఖర్చు అవుతుందో మనకు తెలియదు వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి పెద్దల ఆరోగ్యం పట్ల కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి ప్రయాణాలు ఎక్కువగా చేయవలసిన పరిస్థితి గోచరిస్తోంది వ్యాపార అభివృద్ధి చక్కగా ఉంటుంది భాగస్వామ్య వ్యాపారాలు వీరు కలిసి వస్తాయి ప్రభుత్వం సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి సానుకూలంగా ఉంటుంది ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగ ప్రయత్నాలను చక్కగా చేసుకోవచ్చు ప్రమోషన్ కావచ్చు ట్రాన్స్ఫర్ కావచ్చు లేదా ఉన్న గవర్నమెంట్ ఉద్యోగం కాకుండా పై ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు కూడా కాలం అనుకూలంగా ఉంది సినీ పరిశ్రమ సంబంధించి భూమి వ్యాపారం సంబంధించి రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అదేవిధంగా హోటల్ మేనేజ్మెంట్ కూరగాయల వ్యాపారస్తులకు ముఖ్యంగా బ్యూటీషియన్స్ కాస్మెటిక్స్ సంబంధించిన విషయ వర్హాలు మీకు చక్కగా ఉన్నాయి ఎవరి మీద ఆధారపడకుండా మీకంటూ గుర్తుమెంచుకోవడం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి జీవిత భాగస్వామి సలహాలు సూచనలు పాటించండి ఒక్కొక్కసారి మీ నిర్ణయాలు తప్పవచ్చు కాబట్టి సరిదిద్దుకోవడం కోసం వారి సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగిన సూచన ఈ రాష్ట్రంలో మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం చక్కగా ఉంది విదేశీ వ్యవహారాలు సానుకూలపడతాయి రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వీరికి వారం లభిస్తుంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటారు అదేవిధంగా ఎంబీఏ ఫినాన్స్ అకౌంట్స్ చార్టెడ్ అకౌంట్స్ హోటల్ మేనేజ్మెంట్ ఈ రంగాల వరకు బాగుంది సినీ కళారంగాల వరకు కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది వచ్చిన అవకాశాలు చేజారిపోతాయి రాజకీయ పదవుల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ వారు అనుకూలంగా ఉంటుంది ప్రజల్లో మమేకమై మంచి పేరు ప్రకేత తెచ్చుకుంటారు గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా కాలం అనుకూలంగానే ఉంటుంది మెంటల్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది ఆరోగ్యపరంగా కూడా అంత సహకరించదు వాటి విషయంలో జాగ్రత్త ఉంచండి థైరాయిడ్ సంబంధించి బీపీ షుగర్ సంబంధించి ముఖ్యంగా నరాలు సంబంధించిన ఇబ్బందులు అనేవి ఏర్పడే అవకాశం గోచరిస్తోంది ఈ రాష్ట్రంలో నిర్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగుల పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు ప్రారంభించవచ్చు భాగస్వామ్య వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి కొత్త వ్యాపారం ప్రారంభించాలని ప్రయత్నం చేస్తారు అది కొంతకాలం ఆగి ఉండడం అనేది చెప్పదగినది ఉన్న వ్యాపారాలని సక్రమంగా నిర్వర్తించుకోవడం వచ్చిన లాభాన్ని ఎక్కువగా ఖర్చు పెట్టకుండా సేవింగ్స్ రూపంలో చేయడం అనేది చెప్పదగినది దానివల్ల భవిష్యత్తు బాగుంటుంది ఇప్పుడే అన్నీ ఖర్చు పెడితే రేపు పొద్దున్న పిల్లలకి మనం ఏమీ పెట్టలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి అటువంటి విషయాలు జాగ్రత్త తీసుకోండి ఈ రాశి వారు ప్రతిరోజు ప్రతినిత్యం సుబ్రహ్మణ్య స్వామి అష్టకం చదవడం సుబ్రహ్మణ్య అభిషేకం చేయడం అదేవిధంగా ఓర్ణమోసవతులతోటి దీపారాయం చేయడం చెప్పదగిన సూచన ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఏడు వచ్చే రంగు మెరూన్ ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు సోమవారం కానీ మంగళవారం కానీ వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి